స్పందన విషయానికి వస్తే ఇక్కడ ఆల్రెడీ డిసైడెడ్ ఫ్యాక్టర్ లాగా, అంటే మేము ఎవరికి మనం వెళ్ళి ఒకళ్ళని అభ్యర్థిస్తాం, అమ్మ ఇలా పలానా పలానా సార్ ఇది చేశారు, అంతకుముందు మినిస్టర్గా ఉన్నప్పుడు ఈ విధంగా రోడ్లు వేశారు, మీకు అన్ని సదుపాయాలు కల్పించారు, ఇల్లులు కూడా ఆల్మోస్ట్ నిర్మాణాలు అయిపోయినాయి, పలానా చేశారు, ఇంటింటికి మినరల్ వాటర్ సప్లై రాబోతుంది, అందుకు కూడాను వాటర్ లైన్స్ వచ్చాయి, ఇంకా సప్లై రావటమే తరువాయి, లేకుంటే దోమలు లేని నగరాన్ని నిర్మిస్తానన్నారు, దానికి under ground drainage system complete చేస్తా అన్నారు. ఇవన్నీ మనము చెప్పాలని చెప్పేసి మొదలు పెడుతున్నాం అంతే. కానీ వాళ్ళు పూర్తిగా అవన్నీ వినంత వరకు కూడా ఉండట్లేదు. మొదలుపెట్టిన వెంటనే అమ్మ మీరు అసలు ఏమీ మాట్లాడిన అవసరం లేదు, మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయినాం, తెలుగుదేశం పార్టీకే ఓటేయాలని నారాయణ ఎమ్మెల్యేగా నారాయణ గారిని, ఎంపీగా వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారిని ఓటు వేయాలని మేము ఆల్రెడీ డిసైడ్ అయిపోయాం, మీరు ఇప్పుడు ఏం చెప్పనవసరం లేదు, ఖచ్చితంగా జరగబోయేది ఇదే అని చెప్పి వాళ్ళ యొక్క ఫ్యూచర్ని వాళ్ళు డిసైడ్ చేసేసుకున్నారు.